నమస్తే అండి, welcome to Laxmi's Vlogs and Tips. Door దగ్గర వేసుకోవటానికి డోర్ మ్యాట్లు, ముగ్గుల్లోకి రంగులు, ఇంకా గుమ్మానికి తోరణాలు కట్టుకుంటూ ఉంటాం కదా, ఈ తోరణాలు అన్నీ కూడా తక్కువ ఖర్చుతో ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ డోర్ మ్యాట్ చూపిస్తాను. ఈ డోర్ మ్యాట్కి నేను ఈ శారీ తీసుకున్నాను. ఇది నెట్ లాగా ఉన్న శారీ అనమాట, సాఫ్ట్ నెట్ శారీ. మీరు ఏదైనా సరే తీసుకోవచ్చు. ఇంట్లో ఉండే కాటన్ శారీసు, జార్జెటు, క్రేపు చీరలు ఏవైనా సరే తీసుకోవచ్చు. ఒక్క చీరతో డోర్ మ్యాట్ తయారు చేసుకోవచ్చు. తీసుకొని చీరకి రెండు వైపులా అంచు కుట్టుకుంటాం కదా, ఆ అంచుల వైపు కట్ చేసుకోవాలి. ఇలా 3 ఇంచులు పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇలా చీర అంతా ఎన్ని ముక్కలు వస్తాయి అన్ని, చీర 5 మీటర్లు ఉంటుంది కదా, 5 మీటర్ల ముక్కలన్నీ కట్ చేసుకొని ఒక ముక్కకి చివర ఒకవైపు పిన్నీస్ పెట్టుకోవాలి. ఒక అంచుకి పిన్నీస్ పెట్టుకోవాలి. రెండో వైపు అంచు వేలుకి చుట్టుకోవాలి. ఈ అంచుని ఇలా రెండు వేళ్ళకి మధ్యలో చుట్టుకోవాలి. మరి గ్యాప్ ఎక్కువ లేకుండా కొంచెం చుట్టుకుంటే చాలు. ఇలా చుట్టుకొని తర్వాత పిన్నీస్ని ఇలా లోపల నుంచి బయటికి తీసుకొచ్చి ముడి వేసేసుకోవాలి. ఇలాగే రౌండ్గా పట్టినన్ని ముళ్ళు వేసుకోవాలి. దాదాపు 14-15 ముళ్ళు వరకు వేసుకోవచ్చు. మధ్యలో చిన్న హోల్ వస్తుంది. కొంచెము దగ్గర దగ్గరగా వేసుకుంటే బాగుంటుందన్నమాట. గ్యాప్ లేకుండా దగ్గర దగ్గరగా వేసుకోవాలి. ఇలా ఒక లైన్ మొత్తము రౌండ్గా 14-15 ముళ్ళు పట్టినన్ని వేసేసుకొని ఆ రెండవ లైను మళ్ళీ ఒక దాంట్లో నుంచి రెండు రెండు ముళ్ళు వేసుకుంటూ రావాలి. డోర్ మ్యాట్ సైజ్ కొంచెం పెంచుకోవాలి కదా, అందుకని రెండవ లైను రెండు రెండు ముళ్ళు వేసుకోవాలి. మళ్ళీ మూడవ లైను కొద్దిగా తగ్గించుకోవాలి. మరి ఎక్కువగా పెంచేస్తే డోర్ మ్యాటు తిత్తులుగా వస్తుందన్నమాట. క్లాత్ మరీ ఎక్కువైపోయి తిత్తులుగా వస్తుంది. అందుకని కొంచెం చూసుకుంటూ ఈ ముళ్ళు వేసుకుంటే తిత్తులుగా లేకుండా నీట్గా ఉంటుంది డోర్ మ్యాటు. ఇది చేసుకోవటం అయితే చాలా సింపుల్. ఈ డోర్ మ్యాటు 2-3 గంటల్లో చేసుకోవచ్చు. ఇంట్లో మనకి ఎలాగో పాత బట్టలు, పాత చీరలు చాలా ఉంటూనే ఉంటాయి. ఒక్క చీరతో డోర్ మ్యాట్ తయారు చేసుకోవచ్చు. చాలా అందంగా చాలా బాగుంటుంది. ఈ రెండవ లైన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మూడవ లైను ఒక దాంట్లో నుంచి ఒక్క ముడి వేసుకోవాలి. రెండు రెండు ముళ్ళు వేసుకోకూడదు. రెండు ముళ్ళు వేసుకుంటే క్లాత్ ఎక్కువై తిత్తులుగా వస్తుంది, డోర్ మ్యాట్ అంత నీట్గా ఉండదు. అందుకని ఒక దాంట్లో నుంచి ఒక్క ముడి వేసుకోవాలి. ఫస్ట్ లైన్ మామూలుగా వేసుకొని సెకండ్ లైను రెండు రెండు వేసుకోవాలి ఒక ముళ్ళో నుంచి. మూడవ లైను ఒక దాంట్లో నుంచి ఒక్కొక్కటే వేసుకోవాలి. నాలుగవ లైను మళ్ళీ కొంచెము మార్చుకోవాలి. సైజు పెరగాలంటే డోర్ మ్యాట్ సైజు కొద్దిగా పెంచుకుంటూ పోవాలి. ఇలా మూడవ రౌండ్ మొత్తం, మూడో లైన్ మొత్తము ఒక దాంట్లో నుంచి ఒకటి ముడి వేసేసుకొని నాలుగవ లైను ఒక దాంట్లో నుంచి ఒక్క ముడి, తర్వాత దాంట్లో నుంచి రెండు ముళ్ళు వేసుకోవాలి. ఒక ముడి, రెండు ముళ్ళు, ఇలా లైన్ అంతా వేసుకోవాలి. నాలుగవ లైన్ మొత్తం ఇలా వేసుకొని ఐదవ లైను మళ్ళీ ఒక దాంట్లో నుంచి ఒక ముడే వేసుకోవాలి. ఆరవ లైను ఒక దాంట్లో నుంచి ఒక్క ముడి, ఒక దాంట్లో నుంచి రెండు ముళ్ళు, ఇలా 6 లైన్లు వేసుకొని ఏడవ లైన్ నుంచి ఒక దాంట్లో నుంచి ఒక్క ముడే వేసుకోవాలి. ఈ 6 లైన్లు కొద్దిగా మార్చుకొని వేసుకుంటే చాలు, డోర్ మ్యాట్ తిత్తులు లేకుండా నీట్గా వస్తుంది. ఏడవ లైన్ నుంచి మొత్తం ఎంత సైజు కావాలో అంత సైజు అలా పెంచుకుంటూ పెడితే చాలు, సింపుల్గా అల్లుకోవచ్చు డోర్ మ్యాట్. ఇక్కడ క్లాత్ అయిపోతే వేరే క్లాత్ తీసుకొని ఇక్కడ సూది దారం పెట్టి కుట్టుకోవచ్చు, లేకపోతే ముడి కూడా వేసేసుకోవచ్చు. కొంచెం టైట్గా ముడి వేసుకున్న కదలకుండా ఉంటుంది. ఇలా డోర్ మ్యాట్ మొత్తం అల్లుకున్న తర్వాత చివరికి ఇక్కడ క్లాత్ 2 ముళ్ళు వేసేసుకొని ఈ క్లాత్ లోపలికి దూర్చుకుంటే కనిపించకుండా నీట్గా చాలా బాగుంటుంది. ఇలా అల్లుకున్న డోర్ మ్యాట్ బాత్రూమ్ దగ్గర వేసుకోవచ్చు. బాత్రూమ్ దగ్గర వేసుకోవాలంటే డోర్ మ్యాట్ కాటన్ క్లాత్ అల్లుకుంటే చాలా బాగుంటుంది తడి పీల్చుకోవటానికి. బెడ్ దగ్గర వేసుకోవాలంటే క్రేపు, సాటిన్ ఏ క్లాత్ అయినా సరే చాలా చాలా బాగుంటుంది. డిజైన్ కూడా చాలా నీట్గా చాలా బాగుంటుంది. కొద్దిగా ముందు లైన్స్ చూసుకొని వేసుకుంటే చాలు, తిత్తులు లేకుండా చాలా నీట్గా వస్తుంది. ఎలాగ మన దగ్గర పాత చీరలు ఉంటూనే ఉంటాయి కదా, ఇలా ఖర్చు లేకుండా చక్కగా వాష్ చేసుకుని ఎక్కువ రోజుల పాటు ఈ డోర్ మ్యాట్లు వాడుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి. ఖర్చు లేకుండా కాస్త టైం ఉన్నప్పుడు మనమే ఇంట్లో అల్లుకొని డోర్స్ దగ్గర వేసుకోవచ్చు, బెడ్ దగ్గర వేసుకోవచ్చు. తప్పకుండా మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి ఈ డోర్ మ్యాట్లు. తర్వాత బియ్యపిండి కొద్దిగా పాడైపోయి పురుగు పట్టింది పడేస్తూ ఉంటాము. అది పడేయకుండా కాస్త ఎండబెట్టేసుకొని ఈ పురుగు జల్లించుకుని కొద్దిగా తీసుకోవాలి. బియ్యపిండి ఎంత కావాలో అంత, 2 స్పూన్లు లేకపోతే 3 స్పూన్లు. దీంతోపాటు కొద్దిగా పసుపు తీసుకోవాలి, అర చెంచా. కొద్దిగా సర్ఫ్ మనం బట్టల కోసం వాడుతూ ఉంటాం కదా, ఒక అర చెంచా సర్ఫ్ తీసుకొని ఈ రెండు కలుపుకోవాలి. ఈ రెండు కలిపితే కలరు కొంచెం ఎర్రగా వస్తుందన్నమాట, ఒక రకమైన ఎరుపు వస్తుంది. ఈ కలర్ని ఈ పిండిలో వేసుకొని కలుపుకోవాలి. నేను ఈ రెండు కలిపి ఈ కలర్ తీసుకున్నాను. ఈ కలర్ కోసము మీకు ఇంకా ఎర్రగా కావాలంటే, కలర్స్ డిఫరెంట్గా కావాలంటే ఇంట్లో మనం కుంకుమ వాడుతూ ఉంటాం కదా, కుంకుమలో కూడా చాలా కలర్స్ ఉంటాయి. కొంచెము డార్క్గా ఉండేవి, కొంచెము రెడ్ కలర్లో ఉండేవి. మీరు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకొని కొద్దిగా వాటర్లో కలిపి ఇలా పిండిలో కలుపుకొని ఒక్కసారి మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకుంటే చాలు, మొత్తం కలర్ అంతా కూడా పట్టేస్తుంది అనమాట. కలర్ మొత్తం ఎర్రడ్గా బాగా వస్తుంది ఇలా మిక్సీలో వేసేసుకుంటే. ఇలా రెడ్ కలరు తయారు చేసుకోవచ్చు. బ్లూ కలర్ కావాలంటే ఇంట్లో ఎలాగో బ్లూ వాడుతూనే ఉంటాము, కొంచెము బ్లూ వేసేసుకొని ఇందులో కొద్దిగా వాటర్, ఒక చెంచా వాటర్ వేసుకొని 2-3 చెంచాల బియ్య పిండిలో ఈ వాటర్ కలుపుకొని బ్లూ కలర్ తయారు చేసుకోవచ్చు. కలర్ తయారు చేసుకునేటప్పుడు మామూలుగా కలిపితే కొంచెము లైట్గా అనిపిస్తుంది, మిక్సీలో వేసుకుంటే మాత్రము కలర్ మారిపోతుంది. కొంచెం డార్క్గా కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకుని మీరు చూసుకుంటూ వేసుకుంటే చాలు. ఇలా బ్లూ కలర్ తయారు చేసుకోవచ్చు. ఇంకా ఫుడ్ కలర్స్ కూడా ఉంటాయి మనకి ఇంట్లో, ఆరెంజు, ఇంకా లెమన్ ఎల్లో, అలాగే గ్రీను. ఈ కలర్స్ కావాలంటే కొద్దిగా ఫుడ్ కలర్లో వాటర్ కలుపుకొని ఇవి కూడా అంతే సేమ్ పిండిలో కలుపుకొని ఈ కలర్స్ అన్నీ కూడా ఒక్కసారి మిక్సీ పట్టుకుంటే చాలు. ఒక్క తిప్పు తిప్పేస్తే కలర్ మొత్తం కలిసిపోతుంది అనమాట.
ఇలా ఈ కలర్స్ అన్నీ కూడా తయారు చేసుకోవచ్చు. ఏ కలర్ కావాలంటే ఆ కలర్, కొద్దిగా కలర్స్ మనం డిఫరెంట్గా కావాలంటే కలర్స్ మార్చుకుంటూ కూడా చేసుకోవచ్చు. ఆ డార్క్ గ్రీను, లైట్ గ్రీను, డార్క్గా కావాలంటే కొద్దిగా కలర్ ఎక్కువ వేసుకుంటే డార్క్ గ్రీన్ వస్తుందన్నమాట. ఇలా green, orange, red, lemon yellow, blue ఇవన్నీ తయారు చేసుకొని కాస్త ఎండలో ఎండబెట్టుకోవాలి. 2 గంటలు ఎండబెట్టుకుంటే చాలు. మధ్య మధ్యలో కాస్త కదిపితే త్వరగా ఆరిపోతాయి. ఆరిపోయిన తర్వాత రంగులు ఎలా ఉంటాయంటే మనం బయట మార్కెట్లో కొన్న రంగులు ఎలాగైతే ఉంటాయో అలాగే ఉంటాయి. అసలు ఎవరు నమ్మరు ఇవి కలిపిన రంగులు అంటే, అంత బాగుంటాయి. ఇవి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. మనం ఎక్కువగా రంగులు వాడేది ఎప్పుడు సంక్రాంతి ఆ టైంలోనే ఎక్కువ వాడతాం. కానీ ఏదైనా పండగలప్పుడు ముగ్గులు రంగులు వేసుకోవాలంటే సమయానికి ఇంట్లో రంగులు లేకపోతే ఇలా కొద్దిగా కలుపుకొని అప్పటికప్పుడు ముగ్గుల్లో వేసుకోవచ్చు. అన్నీ ఇంట్లో ఉండేవే, పసుపు ఉంటుంది, బ్లూ ఉంటుంది, ఇంకా బియ్య పిండి అసలు ఖర్చే లేదు. కొద్దిగా బియ్య పిండి ఉంటే చాలు. ఇలా ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కలుపుకొని ముగ్గులోకి రంగులు వేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి. ఇలా డిజైన్లు లేకపోతే డిజైన్స్ ప్లేట్స్ ఉంటాయి కదా, వాటిపైన కొద్దిగా రంగు వేసుకొని బార్డర్లు ఇవన్నీ వేసుకోవచ్చు. తక్కువ ఖర్చుతో ఇంట్లో ఉండేవాడితో ఎప్పుడు కావాలంటే అప్పుడు రంగులు తయారు చేసుకుని ముగ్గుల్లో వేసుకోవచ్చు. చాలా చాలా అందంగా చాలా బాగుంటాయి. అలాగే గుమ్మానికి రంగురంగుల దండలు వేసుకుంటాం కదా, ఇలాంటివి ఇవి ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఖర్చు తక్కువ, చేసుకోవడం చాలా ఈజీ, తక్కువ టైంలో చేసుకోవచ్చు. నెట్ క్లాత్ తీసుకోవాలి ఇవి తయారు చేసుకోవటానికి. కలర్స్ అనేది మన ఇష్టం, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవాలి. కలర్స్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఎక్కువగా రెడ్ ఇంకా గ్రీను, ఎల్లో తీసుకుంటూ ఉంటాం కదా, ఇవి తీసుకొని కట్ చేసుకోవాలి. 2 ఇంచుల వెడల్పు పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం వెడల్పుగా కావాలంటే 2.5, 3 వరకు పెట్టుకోవచ్చు. తక్కువ సైజు కావాలంటే 1.5 ఇంచు వరకు పెట్టుకొని కట్ చేసుకోవచ్చు. ఇలా అన్ని ముక్కలు కట్ చేసుకోవాలి. పాలిస్టర్ క్లాత్ కూడా చేసుకోవచ్చు మీరు కావాలంటే. కాకపోతే పాలిస్టర్ క్లాత్కి కట్ చేసుకున్నప్పుడు రెండు వైపులా పీసులు వస్తాయన్నమాట. అవన్నీ మళ్ళీ కాల్చుకోవాలి, అదొక పని. అదంతా ఏం లేకుండా నెట్ క్లాత్ తీసుకుని సింపుల్గా చేసుకోవచ్చు. తర్వాత సూదికి దారం పెట్టుకోవాలి. కావలసిన పొడవు సైడ్స్ వేసుకోవడానికి కావలసిన పొడవు దారం తీసుకుని ఫస్ట్ ఒక పూస ఎక్కించుకోవాలి. కొంచెము లావుగా ఉండే పూసలు తీసుకోవాలి. పూస ఎక్కించుకొని తర్వాత క్లాత్ ఇలా సూది పైకి కిందకి మరి ఎక్కువ గ్యాప్ పెట్టకుండా కొద్ది కొద్దిగా నింపుకుంటే కుచ్చులాగా బాగా వస్తుందన్నమాట. కొంచెం క్లాత్ గుచ్చుకున్న తర్వాత మళ్ళీ మధ్యలో ఒక పూస వేసుకుంటే క్లాత్ దగ్గరికి రాకుండా మనకి నీట్గా కుచ్చులాగా వస్తుందన్నమాట. ఈ క్లాత్ అయిపోయేలోపు 2-3 పూసలు వేసుకుంటే బాగుంటుంది అనమాట, మరి దగ్గరగా రాకుండా. ఇలా వరుసగా మనం ఎలా తయారు చేసుకోవాలనేది మన ఇష్టము, కలర్స్ ఎలా వేసుకోవాలి అనేది మన ఇష్టము. రెడ్డు, గ్రీను ఇంకా ఎల్లో ఏ కలర్ పెట్టుకుంటే బాగుంటుంది అనుకుని ప్లాన్ చేసుకుని అలాగే పెట్టుకోవచ్చు. అల్లుకున్న తర్వాత కుచ్చులు కుచ్చులుగా చాలా బాగుంటుంది అనమాట.
నెట్ క్లాత్ కొనుక్కునే పని లేకుండా ఇంట్లో కొన్ని ముక్కలు ఏవైనా ఉంటే రకరకాల కలర్స్ ఏ ఉన్నా సరే ఇలా వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా నెట్ డ్రెస్సులు ఏమైనా వేసుకునేవి ఉంటే వాటిని కట్ చేసుకుని తయారు చేసుకోవచ్చు. కొంచెము డార్క్గా ఉంటే చాలా కలర్స్ చాలా బాగుంటాయి అన్నమాట. కొనుక్కొని అల్లుకోవాల్సిన పనేం లేదు. ఏది వేస్ట్గా పడేయకుండా ఊరికే పక్కన పెట్టకుండా కట్ చేసుకొని ఇలా చక్కగా దండలు తయారు చేసుకోవచ్చు. ఇవి గుమ్మానికి బాగుంటాయి, మెయిన్ డోర్కి బాగుంటాయి. ఇంకా హాల్లో ఆర్చ్ ఉంటుంది కదా, ఆర్చ్కి ఆ వైపు ఈ వైపు పైన వేసుకున్న అందంగా చాలా బాగుంటాయి అన్నమాట. సైడ్స్ వేసుకోవటానికి రెండు దండలు, మధ్యలో పైన వేసుకోవటానికి ఒక దండ, ఇలా రంగురంగుల దండలు తయారు చేసుకోవచ్చు. ఇలాంటి దండలు మనం బయట మార్కెట్లో కొనుక్కోవాలంటే 400 లేకపోతే 500 పెట్టి కొనుక్కోవాలి. ఆ ఖర్చు లేకుండా తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే క్లాత్ ఉన్నప్పుడు. మనం అన్నీ కొనుక్కోవాల్సిన అవసరమేం లేదు. మనకు వచ్చినవి కొన్నిలా తయారు చేసుకుంటే ఆ ఖర్చు తగ్గుతుంది. ఆ డబ్బులతోటి మనకు కావాల్సినవి వేరేవి కొనుక్కోవచ్చు. అన్నీ కొనే పని లేకుండా కొన్నిలా చేసుకుంటే మనకు కూడా చాలా బాగుంటుంది. దండలు వేసుకున్నప్పుడు చాలా బాగున్నాయి కదా కలర్ఫుల్గా అని చెప్పేసి మనకు కూడా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో కొన్ని కొన్ని మనకు కావాల్సి మనమే తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే. వీటికి రింగు ఇంట్లో ఉంటే పెట్టుకోవచ్చు, లేకపోతే వాటర్ బాటిల్స్కి క్యాప్ కింద రింగులాగా వస్తుంది కదా, ఇవి పెట్టుకున్నా చాలు. మామూలు పెద్ద రింగులు ఉంటే అవి పెట్టుకోవచ్చు, లేకపోతే ఇవైనా స్ట్రాంగ్గా ఉంటాయన్నమాట. ఒకవైపు ఇలా ముడి వేసేసుకొని మనకి ఎంత పొడవు కావాలో చూసుకొని ఇక్కడ పైన ముడి వేసేసుకొని దీన్ని హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా అందంగా చాలా బాగుంటాయి అన్నమాట గుమ్మానికి వేసుకుంటే. ఇలా గుమ్మానికి ఆర్చిలకి వేసుకోవచ్చు. ఏమాత్రం ఖర్చు లేకుండా మొత్తం మీద 500-600 సేవ్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు ఇలా ట్రై చేయండి, ఊరికే పక్కన పెట్టకుండా చాలా చాలా అందంగా చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Lakshmi Prasanna. Thank you for watching.